హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మా ఛానల్ తెలుగు కథలు. పార్ట్ 46 మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు. ఒప్పుకోకుండా ఉంటుందా అంటాడు. మరి ఇంకేం అనుమానంగా చూస్తాడు ఆర్య. అది అంతే, నీకు అర్థం కాదు అంటుండగా బావా వెళ్దామా అంటూ వస్తుంది కళ్యాణి. హా సరే గౌతమ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆర్య. వెళ్తాను వర్మ అంటుంది కళ్యాణి. సరే అని నవ్వుతూ బాయ్ చెప్తాడు. అక్కడి నుండి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఆర్యతో మాట్లాడుతూ నవ్వుతూ ఇంట్లోకి వస్తున్న కళ్యాణిని చూసి ఆనందిస్తాడు శివశంకర్. వెనకే ఉమాదేవి. మీ ఫ్రెండ్ అన్నావు, కలిశావా అని అడుగుతాడు ఆంజనేయులు ఇంట్లోకి వస్తున్న గౌతమ్ని చూస్తూ. నాన్న ఏంటి ఇలా అడుగుతున్నారు అనుకుంటూ, హా నాన్న వాడు ఇందాక వెళ్ళిపోయాడు అంటాడు గౌతమ్. సరే తినేసి పడుకో, రేపు పొద్దున నీతో మాట్లాడాలి అంటాడు ఆంజనేయులు గారు. ఏంటి నాన్న అది? రేపు మాట్లాడుకుందాం అన్నానుగా, నువ్వు వెళ్ళి తిను అనేసి ఆయన తన గదిలోకి వెళ్ళిపోతాడు. నాన్న దేనికోసం అంటున్నారు అని తల్లిని అడుగుతాడు గౌతమ్. ఏమోరా నాకు కూడా చెప్పలేదు అంటుంది అలివేని. ఏంటో నాన్న రోజు రోజుకి సీరియస్గా అయిపోతున్నాడు అంటాడు. ఇంతకీ ఈరోజు ఎలా గడిచింది, కళ్యాణిని కలిశావా అని అడుగుతుంది అలివేని. నీకెలా తెలుసమ్మా ఆశ్చర్యంగా అడుగుతాడు. నేను నీకు తల్లినిరా, నువ్వేం చేస్తున్నావు నాకు తెలియదా, ముందు విషయం చెప్పు అని అడుగుతుంది. కలిశాను అమ్మా, మా మధ్య ఉన్న ప్రాబ్లం తీరింది. ఇప్పుడు మన ఫ్యామిలీస్లో ఉన్నవి సెట్ అయితే ఇంకేం ప్రాబ్లం ఉండదు అని అంటాడు గౌతమ్. చాలా మంచి న్యూస్ చెప్పావు నాకు అంటూ కొడుకుని మిటికలు విరుస్తుంది. కళ్యాణితో గడిపిన ఆనంద క్షణాలను తలుచుకుంటూ గౌతమ్ అక్కడ గౌతమ్ ఇక్కడ కళ్యాణి ఆ రాత్రి గడిపేస్తారు. నెక్స్ట్ డే తెల్లవారు ఎప్పటిలా లేచి ఫ్రెష్ అయి బయటికి వస్తుంది కళ్యాణి. అమ్మ పిన్ని అత్తలు వంటలు చేస్తుంటే వెళ్తుంది. నిన్న బాగా ఎంజాయ్ చేశారా అని అడుగుతుంది రాజ్యలక్ష్మి. హా పిన్ని, అక్కడ చాలా బాగుంది అంటుంది కళ్యాణి. హా మరి ఆర్యతో వెళ్ళింది కదా, వాడు అన్నీ బాగానే చూసుకుంటాడు వదిన అంటుంది ఉమాదేవి. అవును అవునులే కళ్యాణి, నువ్వు వెళ్ళి అందరినీ టిఫిన్లకు పిలువు అంటుంది అంబిక. సరే అత్త అనేసి అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గరికి పిలుస్తుంది. గౌతమ్ ఇంటిలో టిఫిన్ చేస్తున్న ఆంజనేయులు గారు గౌతమ్ల దగ్గరికి వస్తుంది సుబ్బలక్ష్మి. అత్త టిఫిన్ తిన్నావా అని అడుగుతాడు గౌతమ్. లేదు గౌతమ్, తినేసి వచ్చాను, అన్నయ్య పిలిచాడు అంటుండగా తన భర్త కూడా వస్తాడు అప్పుడే. అన్నయ్య గారు రండి కూర్చోండి అంటుంది అలివేని. పర్లేదమ్మా, ఎప్పుడు వచ్చినా వాళ్ళమేగా, ఇప్పుడు బావ ఏదో మాట్లాడాలి అని పిలిస్తే వచ్చామో అంటాడు విఘ్నేశ్వర్. ఏంటి నాన్న అని అడుగుతాడు గౌతమ్. ఇక కళ్యాణ్ ఇంటిలో నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నేను తీసుకున్న నిర్ణయం గురించి టిఫిన్ చేస్తున్న అందరితో చెప్పాలి అంటాడు శివశంకరు. ఏంటన్నయ్య అది అడుగుతాడు తమ్ముడు రాజా. కళ్యాణితో ఆర్యతో పెళ్లి చేయాలి అనుకుంటున్నాను.
ఈ విషయంలో మీ అభిప్రాయం కావాలి బావా అంటాడు ఆర్య వాళ్ళ నాన్న నీలకంఠాన్ని చూస్తూ. షాక్ అవుతారు అందరూ, ముఖ్యంగా కళ్యాణి ఆర్యలు. ఇక గౌతమ్ వాళ్ళ ఇంటిలో ఆంజనేయులు గారు, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, గౌతమ్కి చందుకు పెళ్లి చేయాలని, ఏమంటారు బావా అంటాడు ఆంజనేయులు గారు. షాక్ అవుతారు తల్లి కొడుకులు. ఏం మాట్లాడుతున్నారు నాన్న, నాకు పెళ్ళి ఏంటి, నాకు ముందే పెళ్ళి అయింది అంటాడు గౌతమ్. నేను నిన్ను అడగడం లేదు కదా, మా బావని నేను అడిగాను అంటూ విఘ్నేశ్వర్ వైపు చూస్తారు ఆంజనేయులు. అది కాదండి అని భార్య ఏదో అంటూ ఉండగా కోపంగా ఆమె వైపు చూసేసరికి సైలెంట్ అయిపోతుంది అలివేణి. సుబ్బలక్ష్మి ఆనందానికి అవధుల్లేవు. చెప్పండి బాబా, మీ నిర్ణయం కోసం అడుగుతున్నాను. చిన్నప్పటి నుంచి గౌతమ్ కోసం మీకు బాగా తెలుసు. తన జీవితంలో ఏం జరిగిందో తెలుసు. పిల్లల సంతోషం కోసమే ఈ మాట నిన్ను అడుగుతున్నాను అంటాడు ఆంజనేయులు. ముందే సుబ్బలక్ష్మి ఈ విషయం వస్తుంది అని భర్తని మెంటల్గా ప్రిపేర్ చేయడంతో, మీ ఇష్టమే నా ఇష్టం బాబా, నాకు సుబ్బలక్ష్మికి ఇష్టమే, ఎలాంటి ప్రాబ్లం లేదు. చిన్నప్పటి నుంచి గౌతమ్ని ఎత్తుకొని పెంచాను, నాకు తెలియదా వాడి గురించి? నా కూతురు జీవితం ఈ ఇంట్లో కన్నా ఎక్కడ బాగుంటుంది, నాకు ఇష్టమే బావా అంటాడు విఘ్నేశ్వర్. సహనం తగ్గిపోతున్న గౌతమ్ నాన్న అంటాడు సీరియస్గా. చెప్పాను కదా నేను నీతో మాట్లాడడం లేదు అని అంటాడు ఆంజనేయులు. కానీ నా పెళ్లి విషయం నాతో మాట్లాడకపోవడం ఏంటి? అసలు నాకు ముందే పెళ్ళి అయిపోయింది, అలాంటిది నాకు మళ్ళీ పెళ్లి చేయడం ఏంటి? అసలు మీరు అలా ఎలా ఆలోచిస్తున్నారు నాన్న సీరియస్గా అంటాడు గౌతమ్. నా కొడుకు గురించి నేను ఇలానే ఆలోచిస్తాను. నాకు తెలుసు నీకు పెళ్ళయింది అని, అది చెడిపోయిందని. నీ జీవితం ఎలా అయితే బాగుంటుందో నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నా కొడుకు గురించి నాకు తెలుసు అంటాడు. ఏం తెలుసు మీకు? నేను చందుతో హ్యాపీగా ఉండలేను, ఇష్టం లేకుండా చేసుకుని తనని బాధ పెట్టలేను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అంటాడు. ప్రేమించి పెళ్లి చేసుకోవాలని రూల్ లేదు కదా, ఆ పిల్లను కూడా నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఫలితం ఏమైంది? చివరికి విడిపోయారు. అందుకే ఈసారి నీకు నచ్చినట్టు కాదు, నాకు నచ్చినట్లు మీ పెళ్లి జరుగుతుంది. మంచి ముహూర్తం ఉంటే చూద్దాం బావగారు అంటాడు ఆంజనేయులు విఘ్నేశ్వరుని ఉద్దేశిస్తూ. ఇంకొక 10 రోజుల్లో శ్రావణ మాసం వస్తుంది కదా అన్నయ్య, అప్పుడు ఎలాగో ముహూర్తాలు ఉంటాయి, పంతులు గారిని పిలిపిస్తాను అంటుంది సుబ్బలక్ష్మి. నాకు పెళ్ళి ఇష్టం లేదు అంటే మీకు అర్థం కావడం లేదా అంటూ గట్టిగా అరుస్తాడు గౌతమ్. నీ ఇష్టంతో పని లేదు, ఇష్టపడి పెళ్లి చేసుకున్న నీ బంధం నిలవలేదు, అందుకే ఇప్పుడు నాకు ఇష్టమైన మనిషితో నీకు పెళ్ళి అవుతుంది. ఇంకొక మాట ఎదిరించావంటే జీవితంలో నేను నీకు కనిపించను అనేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆంజనేయులు గారు.
తండ్రి మాటలకు బెదిరింపులకు ఏం మాట్లాడాలో అర్థం కాక కోపం బాధ తన్నుకొస్తుంటే ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళిపోతాడు గౌతమ్. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఆయన మా మాట వినట్లేదు అంటూ బాధపడుతూ అలివేణి లోపలికి వెళ్ళిపోతే అనుకున్నదే అవుతుంది అని హ్యాపీగా సుబ్బలక్ష్మి తన ఇంటికి వెళ్తుంది. ఏమంటున్నారన్నయ్య, కళ్యాణ్కి ఆర్యకి పెళ్ళి ఏంటి? షాక్గా అడుగుతుంది అంబిక. అవును, నా కూతురి జీవితం పోయింది. ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడు మోసం చేశాడు. తన జీవితం బాగుండాలి అంటే మళ్ళీ పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. ఆర్య గురించి తెలుసు కదా, అందుకే తనకి ఇచ్చి చేయాలి అనుకుంటున్నాను. కళ్యాణ్ గురించి మీకు తెలుసు కదా బావా, ఏమంటారు అంటాడు శివశంకర్ నీలకంఠాన్ని చూస్తూ. కళ్యాణి జీవితం గురించి నాకు కూడా తెలుసు బావా, నేను తనని చిన్నప్పటి నుంచి పెంచిన వాడినేగా, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీ ఇష్టమే నా ఇష్టం అంటాడు నీలకంఠం. నాకు ఇష్టం లేదు అంటాడు ఆర్య. ఇప్పుడు నీ ఇష్టం గురించి ఎవరు అడిగారు అంటుంది ఉమాదేవి. నా పెళ్ళి నా ఇష్టం కాకుండా మీ ఇష్టంతో ఎలా చేస్తారో నేను ఒప్పుకోను అంటాడు ఆర్య. సంధ్యకి అయితే ఏడుపు ఒకటే తక్కువ. కళ్యాణి పరిస్థితి కూడా అలానే ఉంది. ఆర్య, నీకు అన్నీ తెలిసి ఇలా అంటే ఎలా అన్నయ్య, ఎందుకు చెప్తున్నాడో కళ్యాణ్ గురించి కదా అంటాడు సంధ్య తండ్రి రాజా. కళ్యాణికి కూడా ఇష్టం లేదు చిన్న మామయ్య అంటాడు కళ్యాణి వైపే చూస్తాడు ఆర్య. అవును, నాకు ఇష్టం లేదు అంటుంది కొంచెం సీరియస్గా. నీకు ఇష్టం లేదని నాకు తెలుసు అంటాడు శివశంకర్. మరెందుకు మామయ్య ఇదంతా అంటాడు ఆర్య. నువ్వు కళ్యాణి బాగుండాలి, అదే మా అందరి కోరిక. కళ్యాణి నీతో ఉంటే బాగుంటుంది అనేది నా నమ్మకం అంటాడు శివశంకర్. ఇష్టం లేకుండా ఎలా చేసుకుంటారు మామయ్య అని అంటుంటే, ఇష్టం లేకపోవడం ఇవేం మాట్లాడకు ఆర్య, ఆల్రెడీ ఒకసారి నువ్వు చెప్పావని నీ మాటలు నమ్మి ఆ రోజు నా కూతురు ఇష్టానికి విలువ ఇచ్చి పెళ్లి చేశాను. ఇప్పుడు ఏమైంది? పెళ్లి పెటాకులైంది. ఈసారి ఆ తప్పు నేను మళ్ళీ చేయాలి అనుకోవడం లేదు. అందుకే ఇష్టం కోసం వదిలేసి నువ్వు కళ్యాణి పెళ్లి చేసుకోండి అంటాడు శివశంకర్. కానీ నాన్న నాకు వద్దు కళ్యాణి, ఇంకేం మాట్లాడకు. నా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా నేను చెప్పినట్లు చేస్తావు, నా నిర్ణయం మారదు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శివశంకరు. అసలు మామయ్య ఏమనుకుంటున్నారు, మాకు ఇష్టాలు ఉండవా అంటూ సీరియస్ అవుతాడు ఆర్య. ఏయ్, పెద్ద మామయ్య గురించి అలా ఎలా మాట్లాడతావట్రా, వయసు వచ్చింది కదా అని పెద్దోడివి అయిపోలేదు నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడడానికి అయినా. ఈ పెళ్లి జరగకపోతే నా శవం చూస్తావు అంటూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది ఉమాదేవి.
అన్నా చెల్లెల మాటలకి పిల్లల బ్యాచ్ మొత్తం షాక్. అసహనంగా తన రూమ్లో అటు ఇటు తిరుగుతుంటాడు గౌతమ్. అసలు నాన్న ఇలాంటి డిసిషన్ ఎందుకు తీసుకున్నారు? కనీసం చెప్తున్నా వినడం లేదు. ఇంతలో తల్లి రావడంతో నాన్నతో మాట్లాడావా అని అడుగుతాడు. ఆయన నా మాట వినడం లేదురా. నా కొడుకు జీవితం గురించి నేను మంచిగా ఆలోచిస్తున్నా. నా ప్రేమ తెలియడం లేదా అంటున్నారు. ఆయనకి నా మీద ప్రేమ ఉంది అని తెలుసు, కానీ నన్ను అర్థం చేసుకోవడం లేదు అంటున్నాను. నేనే వెళ్ళి మాట్లాడతాను అంటూ వెళ్ళబోతుండగా తల్లి ఆపేస్తుంది.